Jaganmohan Reddy mega DSC పెడతామని మమ్మల్ని చాలా మోసం చేశాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి నానా తిప్పలు పడి ఏదేదో చేసాం. ఆ పెద్ద మనిషి DSC ఇవ్వకుండా ఇప్పుడు DSC పెడుతున్నాడు. సార్, ఇప్పుడు నేను అడిగేటువంటి ప్రశ్న కోసం యావత్ రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క AP DSC అభ్యర్థితో పాటు వాళ్ళ కుటుంబం మొత్తం ఈ క్షణం కోసం చేస్తాం. మీరు
చెప్ప.
మీరు ఈ మీటింగ్లో రాష్ట్రానికి మీరు ఒక కన్ఫర్మేషన్ మెసేజ్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. సార్. మీరు సార్ సార్ వచ్చిన తర్వాత ఎన్ని రోజుల లోపు మెగా DSC ప్రకటిస్తారు? జీవో నెంబర్ వన్ వన్ అనే జీవోని రద్దు చేసి ఎన్ని రోజుల లోపు mega DSC?
Okay okay తమ్ముడు అడిగింది చాలా స్పష్టంగా రెండే అడిగాడు. ఒకటి, ఇప్పుడు DSC పెడితే మళ్ళా ఈ దుర్మార్గులు మ్యానిపులేట్ చేసి బాగా మెరిట్ ఉండే వాళ్ళందరి మార్కులు మార్చేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. మెగా DSC ఇప్పుడు పెట్టకుండా ఎన్నికల కమిషన్ దాన్ని నివారించి ఎన్నికలు అయిన తర్వాత తక్షణమే పెట్టాలి. ఎన్డీఏ గవర్నమెంట్ వస్తానే ఇమ్మీడియట్గా అరవై రోజుల్లో DSC పెట్టడానికి ఫస్ట్ సంతకం చేస్తాం. తొలి రోజు సంతకం చేస్తాం. ఫస్ట్ DSC ఆర్డర్ చేస్తాం. ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకొని maximum D S C first of its kind. ఒకప్పుడు ఒక లక్ష యాభై వేల మంది డిఎస్సీలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అదే హైయెస్ట్ రికార్డ్. మళ్ళా అలాంటి రికార్డు క్రియేట్ చేస్తాం. మ్యాక్సిమం ఎన్ని పెండింగ్ ఉంటే అన్నీ కూడా ఫిలప్ చేసే బాధ్యతను తీసుకుంటాం. మీరు ఇదే మీరు కూడా ఒక పని చేయండి, మీరంతా ఎన్నికల కమిషన్ కలవండి, నేను కూడా కలుస్తాం, మా పార్టీ కూడా చెప్తాం, అందరం కూడా చెప్తాం. ఫైనల్గా మనం వచ్చిన అరవై రోజుల్లో DSC మారి పెట్టి ఒక నిర్దిష్టమైన టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టి ఆ స్టాట్యూటరీ అప్లికేషన్స్ ఉంటాయి. మెగా డిఎస్సినే పెడతాం, ఎప్పుడూ రానంత DSC పెడతాం. మీరు ఊహించిన విధంగా నేను చేసే బాధ్యత తీసుకుంటానని మా యువతకు DSC అభ్యర్థులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఊరూరికి చెప్పండి. Next question.